పట్టించుకోలేదనుకో, స్తంభము అంటే ఏమంట తెలుసా? నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడు నాకు ఈ ఆలయాన్ని మోసే భారము బాధ్యత నాకు అప్పగించాడు. నేను ఎప్పుడు కూడా బాధపడను, లోపల నుంచి ఏమాత్రము నాకు ఏమాత్రం నేను ఫీల్ అవ్వను అంటుంది. హల్లెలూయా. ఎవరైనా సరే మందిరములో ఒక స్తంభాలుగా ఉండాలనుకున్నవారు వాళ్ళ జీవితములో ఎలాంటి పరిస్థితులు వచ్చినా, అవమానం వచ్చినా, నిందించినా, ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు తక్కువగా చూసినా, ఇదిగో ఈ చెవిలోంచి వింటారు, ఈ చెవిలో వదిలేస్తారు. వాళ్ళ మనసంతా, వారి తలంపులంతా, వారి మనసులో అంతా ఒకటే ఆలోచన ఏంటో తెలుసా? ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, నాకు దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు, ఒక భారం ఇచ్చాడు, నేను మందిరాన్ని మొయ్యాలి. హల్లెలూయా. నేను మందిరాన్ని మొయ్యాలి. ఇక్కడ కూర్చున్న మనందరము కలిసి మోస్తేనే ఈ మందిరం నిలబడుతుంది. మీరందరూ ఒక స్తంభాలుగా ఉంటేనే ఈ మందిరం నిలబడుతుంది. ఇదిగో మీరు అలిగినా, మీరు ఒక బాధపడినా, మీరు ఒకరు వ్యతిరేకంగా చేస్తే ఈ మందిరము ఏమవుతుంది? ఇక్కడి నుంచి ఒక్క పిల్లర్ లేకపోయినా ఈ మందిరం ఇక్కడ నిలబడదు. స్తోత్రం చెప్తారు గట్టిగా.